ఏ హీరోతో ప్రభాస్ తర్వాత అంటే మీకు ప్రభాస్ అంటే ఒక పదేళ్ళు ఆయనతో ఆయనతోటే ఉన్నారు కాబట్టి ప్రభాస్ కూడా మీ కంపెనీని అంతే బాగా ఎంజాయ్ చేశాడు కాబట్టి అంతకాలం ట్రావెల్ చేశారనుకుంటున్నాను ఎక్కడో వైజాగ్ సత్యానంద్ గారి దగ్గర కుదిరినటువంటి లింక్ అది సో ప్రభాస్ తోటి అంటే మీరు చాలాసార్లు చెప్పుంటారనుకోండి ఏ విషయంలో ప్రభాస్ మీకు సలహా ఇచ్చారు ఆయన సలహా ఎవరండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నీది నువ్వు తెలుసుకో అంటారు సలహా ఇస్తే అంత భయంతో నువ్వు చేస్తావు దట్స్ నాట్ రైట్ ఇష్టంతో పనిచేయాలి ప్రేమతో పనిచేయాలి ఎక్కువ టైం ఇస్తారు రియలైజేషన్ టైం ఎక్కువ ఇస్తారు చాలా మంది కోపం వస్తే వెంటనే అలా ఉండదు ఇట్ ఈ విల్ టేక్ లాట్ ఆఫ్ టైం పేషెన్స్ తీసుకుంటారు తీసుకొని వాడికి ఇది కావాలి ఇది ఇది కావాలి అని తెలుసుకున్న రోజు వాడికంతటి వాడే పని చేస్తాడు నేను ఇలా ఉండాలంటే యాక్ట్ చేస్తాడు అది నాకు చదువు యూ డోంట్ లైక్ ఇట్ అలాంటివి ఆయన దగ్గరలో తీసుకోలేడు కూడా ఆయన సో మనకి కూడా ఆయన టెండెన్సీ తెలుసు మూడ్ తెలుసు కాబట్టి ఇది ఆయనకు నచ్చట్లేదు సో మనం అలవాటు మార్చుకోవాలి సో ఈ విధంగా ఆయనకి ఇది చేయాలి అనేది మనం తెలుసుకున్నప్పుడు బోత్ సైడ్స్ నుంచి ప్రాబ్లం ఉండదు మీరు ఆయనతో కలిసి ఉన్న పదేళ్ళు ఆయన దగ్గర ఉన్న పదేళ్ళు మీ ఇద్దరు అంత దగ్గరగా ఉండటం మీరు ప్రభాస్కి ఆయన స్టార్గా ఎదిగిన తర్వాత కూడా మీరు ఆయన దగ్గర ఉండటం వల్ల కొంతమందికి గిట్టలేదని అది డెఫినెట్గా డెఫినెట్గా ఉంటుంది సార్ బాగా పిల్లంతో క్లోజ్ అయితే అమ్మాయి ఒప్పుకోదు అదే ఇంత పెంచాడి ఇన్ని చేసే వచ్చింది అర్థం ఇంకా ఆడిష్టం ఆడు తల్లినే మర్చిపోయాడు గుర్తుడే గుర్తు గుర్తులేదు అది లేదు ఇదిలే అంటాం కామన్ థింగ్స్ సార్ అవి నేను పట్టించుకునే స్టేజ్ నాది కాదు అసలు ఆయన అసలు ఎప్పుడైనా ఎవరైనా చెప్పుడు మాటలు విని గానీ ఇంకో రకంగా మీ మీద ప్రభాస్ కోపడ్డ సందర్భం అది నాకైతే తెలియదు మీకు తెలిస్తే నాకు తెలియదు కానీ నాకు ఎప్పుడు అలా లేదు అంటే చెప్పేవాడు ఉంటారు కదా ఉంటారు డెఫినెట్ గా ఉంటారు వినాలి కదా మనం ఫస్ట్ మీ దృష్టికి అయితే ఎప్పుడు రాలేదు నాకు అలాగే మాకు ఎప్పుడు లేదు మాది ఫెయిర్ రిలేషన్ అండి నథింగ్ నథింగ్ కాంట్రాక్ట్ బేస్డ్ ఇక్కడ ఏంటంటే ఇది ఇలా ఉంటే ఇలా ఉండాలి ఇలా ఉంటే ఇలా ఉండాలి అది కాదు అదొక నది ప్రవాహం అనేది ఒకసారి గంగా గంగాయమున నది ఎక్కడో స్టార్ట్ అలా అని దాటి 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 వెళ్ళిపోయింది అన్నట్టుగా వెళ్ళిపోవడం తప్ప పర్టికులర్ మా ఏరియాకి రావమ్మా నువ్వు ఇక్కడి నుంచి ఉండమ్మా ఇది మన తాలూకు వల్ది ఇది మన జిల్లా వల్ది ఇది లేదు ఈ కండిషన్స్ నామ్స్ మాకు లేవు అది ఎప్పటికీ లేవు ఇప్పటికీ రావు ఎందుకంటే నాగో సిస్టమ్ తెలియదు అంటే ఎప్పుడు మీకు ఇంకా చాలు అనిపించింది అంటే మీరు వదులుకున్నారా లేకపోతే ఆయన వదులుకోవడం అంటే వదులుకోవడం కాదు సార్ ఇప్పుడు నేను వరుసగా సినిమా షూటింగ్లో బైజ్ అక్కడ ఎక్కడ ఎక్కడ ఉంటాను ఆయన వర్క్స్ ఇప్పుడు మీరు వస్తున్నారు రేపు మార్నింగ్ టెన్ థర్టీకి మూర్తిగారితో మీటింగ్ ఉందని అంటారు నేను అప్పుడు ఏం చేయాలి నేను పలానా దగ్గర ఉన్నాను వెంకటరావు వెళ్ళి సార్ మూర్తిగారు వస్తారు కలిసి వస్తే ఒకసారి అని నేను చెప్పలేను కదా సో దట్ ఈస్ ద కమ్యూనికేషన్ బిట్వీన్ దీస్ టూ అది కొంచెం కాంప్లికేషన్ అవుతున్నప్పుడు దెన్ ఐ డిసైడ్ డాలి నేను చేసుకొని వచ్చేస్తాను షూటింగ్ ఎక్కువ ఉన్నాయి కొన్నాళ్ళు నేను ఇది కూడా చూసుకొని వస్తాను అంటే నీకు ఇంట్రెస్ట్ ఉంది కదా సచినంద ట్రైనింగ్ అయినా కదా నువ్వు యాక్టర్ అవుదావనే వచ్చావు కదా ఇక్కడికి చెయ్యి చూసుకో నీకు ఎంత బాగుంటుంది మళ్ళీ నచ్చకపోతే నువ్వు నా దగ్గర నేను ఎక్కడికి వెళ్తానని ఆయన ఓకే దట్ ద థింగ్ అంతే తప్ప ఎవరో ఏ టైం అది జరిగింది మిర్చి తర్వాత మీరు లాస్ట్ సినిమా చేసింది కూడా మిర్చి తర్వాత మిర్చి గా షూటింగ్ జరిగింది గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ రిలీజ్ అయినాకరీ బిజీ ఓకే సో అవుట్డోర్లు అటు ఇటు తిరగడాలు ఇవన్నీ మాకు ఆర్టిస్ట్ గా ఉంటాయి కాబట్టి అవన్నీ మనం చేయాలి ప్రభాస్ దగ్గర ఉన్న కాలంలో మీరు సినిమా ఛాన్స్ కోల్పోవటం అట్లా జరిగింది ఈయన దగ్గర ఉన్న టైం ఇక్కడ ఉండక ఉంచాలి కాబట్టి ఈయన ఇటు అటు ఉంటాయి సార్ లేకపోతే ఇప్పటికి ఇంకా ఆల్మోస్ట్ నాకు అక్కడతో ఆరింటితో వెళ్ళిపోయేవాడిని వెనక్కి ఇన్ని సినిమాలు చేసేవాడిని కాదు అదంతా నాకు తెలుసు సో ఆ తర్వాత కూడా మీ ఇద్దరి మధ్య రిలేషన్ అనేది అలా ఉంది ఎప్పటికీ ఉంటుంది ఇప్పుడు మేము స్టార్ట్ చేసింది ఇలా చేస్తే ఇలాగ అవుతావు అలా చేస్తే ఇలాగ అవుతాం అనేది రిలేషన్ కాదు అది ఆయనతో పాటు వెళ్ళిపోవడమే అంటే ఆయన ఫ్యామిలీలో ఒక మెంబర్ లాగే ఉండేదే ఇప్పటికీ కూడా ఉంది అది అప్పుడంటే ఆల్మోస్ట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లానే ఉండేవాడు కదా ఈవెన్ కృష్ణరాజు గారు కూడా మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తారు అనుకుంటా ఫ్యామిలీ అందరు అంతేనండి ఆయనకి ఆయన ఆయన మనిషి అంటే ఫ్యామిలీ అందరు కూడా ఆయన మనిషిలాగే చూస్తారు ఇప్పుడు ఆయన దగ్గర పనిచేసిన కొత్తగా వచ్చిన అసిస్టెంట్ అంటే వాడికి ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళకి అలాగే అందరూ ఫ్యామిలీ అందరూ అందరు వాళ్ళకి అది ఆ కల్చర్ ఉంది సో కృష్ణరాజు గారు వెళ్ళిపోవటం అనేది ఆ ఫ్యామిలీకి పెద్ద దెబ్బ కదా మీకు మీరు మీరు పర్సనల్గా రా కృష్ణరాజు గారితో ఏమన్నా రేపో ఉందా ఏమన్నా జ్ఞాపకాలు ఉన్నాయా కృష్ణరాజు అంటే ఆయనతో ఎప్పుడు కూడా వచ్చిన నాకు మంత్రి అనేవారు మంత్రి కొడు ఆయన కొడుకేమో రాజు రాజు మంత్రి రా ఏంటి ఏ వాగుతా కదా వాగు ఆరు మీద ఎనిమిది అనగరు మా చిరాకు మరి వాగుతా కదా వాగ్ అంటారు ఆరుమీదనకండి నేను ఏం మాట్లాడాలి సరే అన్నా న్యూస్ చదువు అలా అది కాదు వేరే చెప్తాను అని చెప్పేవారు ఆయన ఎక్స్పీరియన్స్ చెప్పేవారు ఆటలకి మేము కౌంటర్లు దీపావళి ప్రతి దీపావళికి వచ్చేవారు అందరితో పాటు మేము మా ఫ్యామిలీస్ ఫ్రెండ్స్ అందరు ఫ్యామిలీస్ అందరం కలిసి దీపావళి సెలబ్రేట్ చేసుకున్న ఇంకా ఆయన పెద్ద ఆయన ఆయన స్మోక్ పడదని చెప్పి ఆయన సపరేట్ కుర్చీలో కూర్చునే వాళ్ళు మేము ఇంకంతా ఆడుకునేవాళ్ళం ఆ తర్వాత ఫుడ్ ఇంకా అసలు చాలా అంటే ఆయనతో ఏంటంటే మాకు భయం కదా అంత దీనిగా నేను ఒక్కడనే కొంచెం కొంచెం కోతి టైప్ కాబట్టి మెల్లిగా ముందుకెళ్ళిపోయి ఏదో మీది నా మాటలు ఈ మాటలు ఆడేసి చేసేవాడిని తప్ప బేసికల్గా భయం మనకి అండ్ రాజు గారితో నాకు యాక్సెస్ ఎక్కువ మెయిన్ నాకు ఆయన బాగా ఇంకా ఇంకా ఆల్మోస్ట్ మార్నింగ్ లెగిసి నేను మాట్లాడే ఫస్ట్ దేవుడు దేవుడు దాన్ని పెట్టుకుని వెళ్ళి మాట్లాడేది ఆయనే నాకు రాజు గారు సో ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు లేరు ప్రభాస్ అనుష్క సంబంధించి మనకి చాలా చాలా కథలు తెలుసు ఈ ఈ మధ్య ఫ్యాన్స్ అనేవాళ్ళు వాళ్ళిద్దరికి పిల్లలు కూడా పుట్టినట్టుగా క్రియేట్ చేసేసి గ్రాఫిక్స్ తోటి ఇవన్నీ సర్కులేట్ చేయటం ఇది చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంటుంది మీడియా పెరిగిపోయింది చూసే కొత్త తులసి నాకు తల్లి లాంటిది నాకు రాశారు నేను మీతో ఈ గోడు వినిపించుకోవాలా సార్ ఇలా రాశారు సార్ నేను మీకు ఇంటర్వ్యూ చేయాలా మా ఇంట్లో పిలిచి ఇలా నా మనోభావాలు దెబ్బతిన్నాయి నా ఇంట్లో నా ఫ్యామిలీతో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఆడుకో ఫ్యామిలీ ఉంది మిమ్మల్ని హెచ్చరించారు అనుకుంటా కదా ఇట్లా వస్తాం మెసేజ్ పెట్టారు ఇట్లాంటి వస్తాయి మీడియాలో చాలా వస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ టెల్ ద ఫ్యాక్ట్ ఆఫ్ దిస్ టు యువర్ వైఫ్ అంటే మీరు కలిసి ఇంటర్వ్యూ లేవటం యాక్చువల్గా ప్రమోషన్ కోసం ఇచ్చిన ఇంటర్వ్యూ అది మా పాపం వాళ్ళకి మరి టీఆర్పీ రేట్లు లేవు లేకపోతే ముందు రావాల్సింది నాలుగు వీక్ల తర్వాత వచ్చింది ఆ తర్త్ మన అల్లు సిరీస్ గారి సినిమా ప్రమోషన్స్ లో ఒక వీక్ వెళ్ళిపోయింది ఆ ఇంకో అనుకోని ప్రయాణం ఒక సినిమా కోసం వచ్చిన ఇంటర్వ్యూ అది ఆలీ గారితో నెక్స్ట్ వీక్ రిలీజ్ టెలికాస్ట్ అవ్వాల్సింది త్రీ ఫోర్ వీక్స్ తర్వాత టెలికాస్ట్ అయ్యింది ఇద్దరు పర్సనల్ ఇంటర్వ్యూ లాగా అది క్రియేట్ ఇన్ టైం రాజేంద్ర ప్రసాద్ గారు ఉండాలా ఉండాలా ఆవిడ ఉండాలా ఇంకొక యాక్టర్ ఉండాలా నలుగురు ప్లాన్ చేశారు ఆయన రాజేంద్రబాదర్ గారి డేట్ లేదు ఎవరు లేరు డైరెక్టర్ నరేష్ గారు కూడా డైరెక్టర్ మన ఈయన గారు ఉన్నారు కదా నరసింహరాజు గారు నరసింహరాజు గారు ఆయన ఆయన చేయాలి అది లేదు అది కుదరలేదు సరే నా దగ్గరికి వచ్చేసరికి ఇంకా అలీ గారి చెప్పి ఆ పాప ప్రొడ్యూసర్ ప్రమోట్ చేయాలి కదా సినిమాకి తులసి నువ్వేనా రండి మాట్లాడండి సినిమా గురించి ప్రమోట్ అవుతుంది సో దానికి వచ్చిన ఎఫెక్ట్ ఇట్స్ కన్వర్ట్ టు పర్సనల్ థింగ్స్ ఎవరికి బ్లేమ్ చేస్తాం మేం చేస్తాం అంటే సమయం బట్టి ఇన్ టైం జరగాల్సిన జరగకపోయినా కూడా లేట్ అయినా కూడా కొన్ని ఇలాంటివి మనం ఫేస్ చేయాలి ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఏంటంటే ఫేస్ ఇట్ అండ్ నౌ బాదర్ ఇబౌం తెలుసు కాబట్టి నిజంగా మీకు దూషిస్తే మీరు నాకు గా అడగచ్చు సార్ థర్డ్ పర్సన్ వచ్చి మేబీ మీకు ఇలాగ అన్నాడంటే మీ మనసులో ఇలాగ అన్నాడు కాబట్టి మూర్తి గారిని అవహేళన చేస్తున్నాడు శ్రీనివాస్ అనేవారు మళ్ళీ ఇది మీకు ఇవన్నీ వేస్ట్ కదా యాక్చువల్గా మీకు ఇది దీనివల్ల మీరేం పెద్దగా డిస్టర్బ్ అయింది లేదు నా తెలిసి నేను అస్సలు మీరు బాగా నవ్వుకున్న గాసిప్స్ ఏదైతే ఉందో ఇదే అనుకుంటా అంటే అంతే కదా నాకు నాకు నాకేమో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఆవిడకేమో ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ అప్పుడు అప్పటికి నేను ఫిఫ్టీ ఇన్ఫర్మేషన్ కూడా కరెక్ట్ కాదు సైడ్ బాబు మా ఏదో ఎవరు బాధలు అలాగ ఉంటాయి ఇప్పుడు ఒకళ్ళు ఊర్లోకి వెళ్తాను నీ యాక్టింగ్ చాలా బాగుంది అంటాడు ఆ ఇడో యాక్టర్ అంటే ఇంకోడే ఇది తీసుకో అది తీసుకో హ్యాపీ నీ పనేది షూటింగ్ చేయడానికి వచ్చాము వాళ్ళని పట్టించుకుంటు మీకంటే నాకు తెలిసి ఆమె కొంగారు ఆవిడ జీవితం చదివింది అండ్ మోర్ ఓవర్ షీజ్ షిరిడి సాహాబు మహాభక్తుడ ఆవిడ అసలు ఇంకా మాకే ఇంకా చాలా అమ్మ తల్లి నమస్కారం అమ్మ నువ్వు ఇప్పుడు లక్ష్మీవరం పోటీ ఈవిడ దగ్గరికి వచ్చి చచ్చిపోతావు అని చెప్పన్న దీంట్లో ఉంటాం వాళ్ళకి మనకి ఇంక అంటే ఇంకంటే ఇంకేం చేస్తాం సో ఇప్పుడు అలా అంటే ఫ్యాన్స్ ఏమవుతున్నారంటే అలా సాటిస్ఫై అవుతున్నారు వీళ్ళిద్దరికి పెళ్లి చేసేసి సాటిస్ఫై అవుతున్నారు మీరల్లా చెప్పేస్తారు పిల్లలు కూడా పుట్టించే వాళ్ళకి మేము చిన్నప్పుడు ఎలాగుండేవాళ్ళం మాకు మేము చిరంజీవి గారి ఫ్యాన్స్ ఇప్పుడు ఇంకా అప్పుడు ఫ్యాన్స్ చిరంజీవి గారి ఫ్యాన్స్ ఇంకా రాదా ఎస్ చిరంజీవి గారు రాదా అది అనుకుంటాం తప్ప చిరంజీవి గారు రాదా వాళ్ళ రిలేషన్ ఏంటి అదే అనేది రోజు ఒక విధంగా మీ మీడియా వల్లే వాళ్ళ ఇంటికి వీళ్ళు వెళ్తున్నారు వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కలుస్తున్నారు వాళ్ళు రిలేషన్ పెట్టుకుంటున్నారు ఇలాగే ఇలాగనేది ఇప్పుడు తెలుస్తుంది అప్పుడు మనకు తెలియదు కదా ఇప్పుడు అప్పుడు ఎలా ఉండేదంటే సెట్స్లో ఒకవేళ సీన్ అయిపోయిన తర్వాత పొరపాటున వీళ్ళు ఒక చోట కూర్చొని హీరో హీరోయిన్లో ఒక ఆడామగా ఆర్టిస్ట్ గానే కూర్చొని మాట్లాడేది ఇద్దరు మధ్య ఏదో ఉందని చెప్పి రాసేసే టాబ్లెట్స్ ఆ రోజులో ఉండేవి అలా వచ్చేసేది ఓకే ఇప్పుడు మీడియా వచ్చిన తర్వాత ఇప్పుడు రిలేషన్షిప్స్ అనేవి ఫ్రెండ్షిప్ మధ్య ఫ్రెండ్షిప్ ఉంది కామన్ అయిపోయింది కదా ఇప్పుడు హీరో హీరోయిన్లు క్లోజ్గా ఉండటం అనేది మాట్లాడుకోవటం అనేది అసలు ఎవరు ఎవరు ఏంటి అనేది తెలిసింది సార్ ఇప్పుడు బేసికల్గా మనం ఒక అపోహలో ఉంటాం ఇదేంటి అదేంటి ఇప్పుడు తిరుపతి దర్శనం కానీ ఇప్పుడు అవి కానీ కొన్ని కొన్ని నాకు తెలిసిన జీవిత సత్యాలు ఏంటంటే ఇవన్నీ ఎందుకు అక్కడికి వెళ్తేనే పుణ్యమా శక్తి పీఠాల దగ్గరికి వెళ్ళకపోతే ఇంట్లో మనం పెట్టుకున్న దేవుడు పీఠం కాదా అక్కడికి వెళ్ళిన తర్వాత బాబో జరు బాబో జరుగో బాబో బాబో జరుగురు ఇసురు కొట్టేస్తుంటే ఇంత బాధపడి తోసుకొని వెళ్ళి ఆ దేవుడికి అలా చూసి దీనివల్ల వచ్చేది ఏంటి రానిదేంటి అనేది అక్కడ జరుగుతున్న ఇష్యూస్ ఇష్యూస్ అన్ని కళ్ళకు చూసి మన అయ్యప్ప స్వామి దర్శనంకి వెళ్ళిన తర్వాత అయ్యప్పని కర్రలు పెట్టుకుని పేల్ పేల్ కొట్టు కొట్టు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని డైరెక్ట్గా చూస్తూ మనకు రియలైజేషన్ రాదా అది మీ వల్ల వస్తుందండి బికాస్ యు ఆర్ షోయింగ్ ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ క్లియర్గా ఎవరో చెప్తే మనం విమర్శిస్తాం ఆ మూర్తిగారు మీరు దేవుడు అంటే మరీ అవహేళన చేయకండి అయ్యప్పలు ఎందుకు కొడతారు అని అంటాను నా కళ్ళ ముందు జరిగితే ఏం చేస్తాను మీరు లైవ్ చూపిస్తే అది ఈరోజు క్లియర్గా జనాలకు అర్థమవుతుంది ఏంటంటే మీరు మీడియా వాళ్ళు అలా లైవ్ చూపించడం వలన చాలా విషయాలు ప్రస్ఫుటంగా తెలుసు తెలుస్తున్నాయి